Hi friends, welcome to our channel. Malaika Arora sister Amrita Arora ముందుగా వీడియో జాకీగా గుర్తింపు పొందింది. ఆ తర్వాత 2002లో కిత్నే దూర్ కిత్నే పాస్ సినిమాతో బాలీవుడ్ ఎంట్రీ ఇచ్చింది. కానీ వర్కౌట్ కాలేదు. ఆ తర్వాత ఎన్ని సినిమాలు చేసినా ఫేమ్ పొందలేకపోయింది. కానీ పర్సనల్ లైఫ్ వల్ల హెడ్లైన్స్కు ఎక్కేసింది. 2004లో పాకిస్తాన్లో నివసిస్తున్న ఇంగ్లాండ్ క్రికెటర్ ఉస్మాన్ అఫ్జల్తో ఎఫైర్ ఉందనే కారణంతో వార్తల్లో నిలిచింది. అతను ఇండియా వచ్చిన ప్రతిసారి కలుసుకునేవారని, ఇద్దరు కలిసి పార్టీలకు అటెండ్ అయ్యేవారని, అతని తమ్ముడు హీరో అయ్యేందుకు హెల్ప్ కూడా చేసిందని తెలుస్తోంది. అయితే ఆ తర్వాత కొన్ని కారణాలతో అతనికి దూరమైన ఆమె ఫ్రెండ్ భర్త బిజినెస్ మ్యాన్ షకీల్కు దగ్గరైంది. ఈ క్రమంలో అమృత వల్లే తమ దాంపత్య జీవితంలో మనస్పర్ధలు ఏర్పడ్డాయని షకీల్ భార్య నిషా మీడియా ముందు ఎన్నో ఆరోపణలు చేసినా సైలెంట్గా ఉన్న ఆమె కొద్ది రోజులకే షకీల్తో పెళ్లి చేసుకోబోతున్నట్లు ప్రకటించింది. ఏకంగా మూడు సాంప్రదాయాల్లో ముందుగా క్రిస్టియన్ రీజియన్, తర్వాత ముస్లిం కమ్యూనిటీ, అనంతరం సిక్ ట్రెడిషనల్లో పెళ్లి చేసుకొని గ్రాండ్గా రిసెప్షన్ కూడా అరేంజ్ చేసింది అమృత. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.